Nagarjuna sir, Bigg Boss sir, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కూడా సపోర్ట్ చేసి ఈ సామాన్యుడి కష్టాన్ని గుర్తించి మీ మంచి మనసుతో ఒక్క అవకాశం కల్పించాలని వేడుకుంటున్నాను సార్. మీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్నాను. Please Nagarjuna sir, please Bigg Boss.
అంటే సామాన్యులకి ఇస్తారని చెప్పి ఆయన మాట ఇచ్చారు కదా మీకు.
అవును సార్,
ఇస్తారని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉంది సార్. ఎందుకంటే సార్ చెప్తే ఏదైనా సరే చేస్తారు. ఆయన ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ బెస్ట్. ఎందుకంటే కొత్త వాళ్ళ టాలెంట్, కొత్త వాళ్ళని ఎంతోమందిని పరిచయం చేశారు, ఎంతోమంది ఇండస్ట్రీకి నడిపించారు. ఆ నమ్మకంతోనే ఆయన వేరే అభిమానిగా నాకు కూడా సార్ న్యాయం చేస్తారని 100% నమ్ముతూ ఈ నిర్ణయం తీసుకొని కాలినడకన హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోకి రావడం జరిగింది సార్.
అంటే ఆల్రెడీ 9 స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ టీవీలో చూపిస్తున్నారు పలానోళ్ళు ఓకే అయిపోయారని. మళ్ళీ మీరు 9 ఎందుకు పట్టి తిరుగుతున్నారు మరి?
అంటే కొంత గూగుల్లో చూశాను సార్, సెలక్షన్స్ జరుగుతున్నాయి, ఆడిషన్స్ జరుగుతున్నాయి అని చెప్పేసి అన్నారు. కానీ పూర్తిగా సెలక్షన్స్ అయిపోలేదు అని అయితే ఇంతవరకు ఏ ఇన్ఫర్మేషన్ నాకైతే తెలియలేదండి.
ఓకే. అంటే మీకు సెలెక్ట్ అయితే ఏంటి, మీరు లోపలికి వెళ్ళి మీరు ఎంటర్టైన్మెంట్ చేయగలరా?
చేయగలను సార్.
ఇంతకుముందు ఏమైనా సినిమాలు, ప్రోగ్రామ్స్ ఏమైనా చేశారా?
ఏం చేయలేదు సార్. నేను ఒక సామాన్యమైన పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, కష్టపడుతూ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చిన వాడిని. అలాగే నా ఈ పేదవాడికి తన కుటుంబం, భార్య, పిల్లలు ఎలాగో తన పుట్టి పెరిగిన పల్లె కూడా అలాగనే ఉండాలని, అలాగనే చూసుకోవాలని, నా పల్లెలో ఉన్న మరి పేదరిక పిల్లలు వాళ్ళ చదువుల కోసం, మరి వారికి తిండి బట్ట అందజేయడం కోసం, ముఖ్యంగా మాకు పల్లెలో వాటర్ లేదు సార్, ఒక వాటర్ ట్యాంక్ కట్టించాలి. బిగ్ బాస్లోకి వెళ్ళి విజయాన్ని సాధించి నా పల్లెకు ఒక మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్. ప్లీజ్ ఈ సామాన్యుని కష్టాన్ని గుర్తించండి.
అండి, ఒక సామాన్యుడు అదిగో మాచర్ల నుండి అన్నపూర్ణ స్టూడియో వరకు పాదయాత్ర చేసి ఇలాగ ఇప్పుడు ఇదిగో అన్నపూర్ణ స్టూడియో అనమాట. ఇది చుట్టుపక్కల అంతా దీని చుట్టూనే తిరుగుతున్నాడు పాపం. నేను కూడా నిన్న మొన్న కూడా నేను 3 రోజులు చూస్తున్నాను, చూసి ఇప్పుడు ఇంకో ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో బిగ్ బాస్ వరకు వెళ్ళేంత వరకు కొంచెం ప్రయత్నించండి సామాన్యులారా, ప్లీజ్ ప్రజలారా. ఇలాంటి వాళ్ళకి ఛాన్స్ వస్తేనే రేపు పొద్దున ఇంకా కొంచెం కొంచెం ఇలాంటి వాళ్ళు ఎదుగుతారు. అంటే ఒక రైతు పెట్టి ఒక సామాన్య ఇలాగే ఆ రైతు పెట్టి కూడా ఇలాగే గేటు దగ్గర కూడా తిరిగేవాడంట, అడిగేవాడంట పాపం. కానీ తర్వాత సాధించాడా లేదా అనేది మీకు ఆ విషయం తెలుసు. అలాగే ఇతను కూడా మీ పేరేంటన్నారు?
శివమణి అండి నా పేరు.
శివమణి.
వాస్తవానికి నా పేరు శివమణి కాదండి. నేను కింగ్ నాగార్జున గారి మీద ఉన్న అభిమానంతో చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ శివమణి సినిమా రావడంతో ఆ పేరుని నేను మార్చుకొని నా పేరు శివమణిగా మార్చుకున్నానండి.
ఓకే, అదిగో చూసారండి, పేరు కూడా శివమణి పెట్టుకున్నాడంట. అంత నాగార్జున అంటే అంత ఇష్టం. నాగార్జున గారు ప్లీజ్ సార్, ప్లీజ్ సపోర్ట్, కొంచెం ఇలాంటి వాళ్ళకి కూడా కొంచెం న్యాయం చేయండి.
ఆయన టాటూ వేయించుకున్నారని నేను పచ్చ కూడా పరిపించుకున్నాను సార్. అంత అభిమానం నాగార్జున సార్ అంటే నాకు.
ఇదిగోండి సార్, సార్ చూసారా సార్, ఒక్క మీ శివమణితోటి ఎంతమంది శివమణిలు నిజంగా ఇలా పచ్చబడి పొడిపించుకున్నారు. కానీ అంతమంది ఉన్నా ఈ మీ బోర్డు పెట్టుకుని మీ అన్నపూర్ణ స్టూడియో చుట్టే తిరుగుతున్నాడు. ప్లీజ్ ఈ వీడియో మీ దాకా రావాలని కొంచెం ఎవరి దగ్గరికి వెళ్ళినా.